ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలోని ఇరవై నాలుగు వార్డుల్లో కౌన్సిలర్ అభ్యర్థులు జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇంటింటి ప్రచారంలో భాగంగానే ఖానాపూర్లోని కాంగ్రెస్ అభ్యర్థి దొంత్రమోని భార్గవిరాజుకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. ప్రచారంలో భాగంగా మల్రెడ్డి అభిషేక్ రెడ్డి గ్రామస్తులతో మాట్లాడి రాష్ట్ర ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలను గూర్చి ప్రజలకు తెలిపారు. అనంతరం గ్రామంలో ఉన్న సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దొంతరమోని భార్గవిరాజును భారీ మెజార్టీతో గెలిపించి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని ప్రజలకు విన్నవించారు. ఖానాపూర్కు బస్సు సదుపాయాన్ని కల్పించాలని గ్రామస్తులు అడగ్గా సమస్య పరిష్కారం కోసం ఆర్టీసీ అధికారులతో మాట్లాడారు. సంక్షేమ పథకాలే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
ఒక్కడన్నా వాయిస్ రైజ్ చేసిండమ్మ పార్లమెంట్ లో? మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీలకి మన యాభై రెండు శాతం నలభై రెండు శాతం మీకు తీసుకురావాలని చెప్పి ప్రతిపాదన పెడితే దాన్ని కొట్టిపడేసే పనిలో ఈరోజు మన బీజేపీ ప్రభుత్వం ఉంది. మీ అందరికీ చెప్తున్నా, ఈరోజు మన బీసీ మహిళా బిడ్డ మీ ముందుకు వచ్చింది, మీ ముందుకు మీ కౌన్సిలర్ గా నిల్చోబోతుంది. ఈమెను గెలిపించి మీరు కౌన్సిల్లో కూర్చోబెట్టండి. ఈ రోజు మీ ఊరికి మంచి మంచి రోడ్లు, మంచి మంచి నిధులన్నీ తీసుకొచ్చి డెవలప్ చేసే బాధ్యత ఈమె భుజాల భుజస్కంధాల మీద తీసుకొని మీ అందరి ముందుకు తీసుకుపోతుంది. మీకు ఇబ్రాహీంపట్నంలో ఇక్కడ వంద పడకల ఆసుపత్రి మీకు ఈరోజు పాత హాస్పిటల్ కూలగొట్టేసి మీరు అందరు చూసే ఉంటారు. గతంలో నేనున్న మూడేళ్ల క్రితము ప్రసు అదేమంటారంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం అని చెప్పి ఆరుగురు ఆడబిడ్డల్ని ఈరోజు కడుపులో పెట్టుకున్న హాస్పిటల్ అమ్మ అది. మల్రెడ్డి రంగారెడ్డి అక్కడికి వచ్చినప్పుడు కడుపు తరించిపోయి నేను ఇమీడియట్ గా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే హాస్పిటల్ కూలగొట్టి కొంత వంద పడకల హాస్పిటల్ మళ్ళీ మెటర్నిటీ వార్డు సపరేట్ గా పెడతా అని చెప్పి మాట ఇచ్చిండ్రు. ఆ మాట మీద నిల్చొని రెండు వందల కోట్ల నిధులు తీసుకొని వచ్చి అక్కడ అపోలో హాస్పిటల్ కి ధీటుగా మీకు ఈరోజు హాస్పిటల్ మీకు కట్టబోతున్నారు.